Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీలో కూటమి ప్రభుత్వం మహిళలకు అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఎవరైతే వైట్ రేషన్ కార్డు కలిగి స్మార్ట్ రేషన్ కార్డు కింద కన్వర్ట్ చేసుకుని ఉన్నారో వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పేసిందండి. రాష్ట్రంలో వరుసగా ఈ యొక్క ఐదు పథకాలు కూడా రిలీజ్ చేస్తుందండి. ఈ యొక్క తేదీల నుంచి అయితే ఈ యొక్క డబ్బులు అయితే వీరి ఖాతాలో అయితే జమ చేస్తుందండి. ఈ యొక్క డబ్బులు ఎవరెవరి ఖాతాలో పడుతున్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా అయితే వివరిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే కనుక మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. వీడియో అనేది లెంతీగా అయితే ఉండదండి, చాలా షార్ట్ వీడియోనే చేస్తున్నాను, లెంతీగా అయితే అస్సలు ఉండదు. లాస్ట్ వరకు చూడండి, మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే ఇప్పటికే అమలు చేసి అయితే ఉందండి. ఇందులో భాగంగా చూసుకుంటే కనుక సూపర్ సిక్స్లో పలు స్కీమ్స్ అయితే పర్టికులర్గా వస్తున్నాయండి. సూపర్ సిక్స్లో ఉన్నటువంటి స్కీమ్స్లో భాగంగా తల్లికి వందనం పెద్ద పథకం అయితే, దాని తర్వాత ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా చాలా పెద్ద పథకం అండి. అయితే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేలు అయితే ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. ఈ రకంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలో కూడా ప్రతి నెల పదిహేను వందలు చొప్పున కానీ, లేదంటే కనుక సంవత్సరానికి రెండు విడతల్లో అంటే మనకి తొమ్మిది వేలు చొప్పున కానీ ఈ రకంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తామని చెప్పారు. అయితే పద్దెనిమిది వేలు అనేది కూడా ఒకేసారి అయితే అకౌంట్లో అయితే వేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక ఈ యొక్క డిసెంబర్ నెల అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. ఈ డిసెంబర్ పదిహేనవ తేదీలోగా కనుక ఆడబిడ్డ నిధి పథకం పైన ప్రభుత్వం క్లారిటీ ఇవ్వకుండా, ప్రభుత్వం అప్లికేషన్ ప్రాసెస్ నడపకుండా ఉన్నట్లయితే కనుక ఇంకా మనకి రెండు వేల ఇరవై ఆరులోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొచ్చే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి. అయినప్పటికీ కూడా ఈ నెలలో అయితే నోటిఫికేషన్ అయితే రావాల్సి అయితే ఉందండి. ఆ నోటిఫికేషన్ వస్తేనే ఈ యొక్క పథకం అనేది మనకి జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ మనకు వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంటుందండి. ఎందుకంటే పెద్ద పథకం కాబట్టి ప్రాసెస్ చేయడానికి టైం అయితే పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకా మహిళలకు సంబంధించి పర్టికులర్ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అయితే ఇప్పటికీ కూడా రాలేదండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇంటికి ఒక్కరికి సంబంధించి ఈ యొక్క పథకం అయితే ఇవ్వాలని చెప్పేసి, రేషన్ కార్డులో ఒక్కరికి సంబంధించి అయితే వారి ఖాతాలో డబ్బులు జమ చేయాలని చెప్పేసి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో అయితే పెట్టడం అయితే అందరికీ తెలిసిందే కదండి. ఇంకా ఈ యొక్క పథకం ద్వారా చూసుకుంటే కనుక పర్టికులర్గా సో ఎవరైతే ఈ యొక్క పథకానికి అర్హులు, అదేవిధంగా ఈ యొక్క పథకాన్ని రిలీజ్ చేస్తే కనుక మీరు అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది ఇవన్నీ కూడా మీరు ముందుగానే ఏర్పాటు చేసుకున్నట్లయితే కనుక ప్రభుత్వం యొక్క పథకం ఎప్పుడు రిలీజ్ చేసిందో అప్పుడు వెంటనే కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు మీరైతే పొందొచ్చండి. లేదంటే కనుక అప్పటికప్పుడు ఇవన్నీ తెచ్చుకోలేరండి. సో కాబట్టి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎగ్జాక్ట్లీ ఎప్పటి నుంచి ఒక పథకం రా వస్తుందని కూడా ఒకసారి చూద్దామండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళల ఖాతాలు అయితే డబ్బులు అయితే పడతాయండి. కాబట్టి సదరు వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ మహిళ ఈ యొక్క పథకం పొందాలంటే కంపల్సరీ వైట్ రేషన్ కార్డు అంటే స్మార్ట్ రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలి. దీని తర్వాత వారికి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోండి. వారికి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో అడ్రస్ అనేది ఏపీలోనే ఉండాలండి. అదర్ స్టేట్స్లో ఉంటే కనుక వారికి అయితే పథకం అయితే వర్తించదండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక దీని తర్వాత caste income date of birth certificates అయితే అవసరం అవుతాయండి. ఎందుకంటే మీరు ఫలానా కేటగిరీలో ఉన్నారని చెప్పేసి చూపించాలి కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా caste income date of birth certificates అయితే అవసరం అవుతాయండి. ఎందుకంటే ఈ యొక్క పథకం అగ్రవర్ణ పేదలకైతే ఇవ్వడం లేదండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాన్ని అమలు చేస్తుంది కాబట్టి compulsory caste income date of birth certificate కూడా అవసరం అవుతాయండి. ఇక అదేవిధంగా బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి అయితే ఒక పథకం అయితే వస్తుందండి. బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారంటే సిటీలో ఉంటున్న వారికి ఎవరైతే అర్బన్ ప్రాపర్టీ విషయాన్ని చూసుకున్న అర్బన్ ప్రాపర్టీ అయితే కనుక వారికి వెయ్యి చదరపు అడుగుల లోపు అయితే వారి యొక్క ఇంటి స్థలం కానీ లేదంటే కనుక ఇల్లు కానీ ఉండాలండి. అదేవిధంగా వారి యాన్యువల్ కుటుంబ ఆదాయం మొత్తం కూడా మూడు లక్షల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అంటే మూడు లక్షలు ఉన్న మూడు లక్షల కన్నా అయితే తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. మూడు లక్షలు క్రాస్ అవ్వకూడదండి. ఎగ్జాక్ట్లీ మీకు మూడు ఉన్నా సరే ఇక్కడ మీకు ఎలిజిబిలిటీ పొందుతారు, మూడు దాటకూడదండి. ఆ రకంగా ఉండాలి. అదే విలేజ్లో చూసుకుంటే కనుక గ్రామాల్లో అయితే రెండు లక్షల యాభై వేల దాకా ఉన్నదండి పరిధి అనేది. ఇక అదేవిధంగా ఒక కుటుంబంలో ఎక్కువ మంది ఎర్న్ చేస్తున్నట్లయితే కనుక సో వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం అయితే రాదండి. అంటే ఒక కుటుంబంలో చూసుకుంటే కనుక పలానా రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా కుటుంబం పరంగా చూసుకుంటే కనుక ఎంత ఆదాయం పొందుతున్నారు అని చెప్పేసి లెక్కేసి వారికి మాత్రమే ఒక పథకాన్ని అయితే అమలు చేస్తారండి. ఇక అదేవిధంగా ఇండివిజువల్గా రేషన్ కార్డు ఉంటే కనుక ఆ రేషన్ కార్డులో ఎవరన్నా మహిళలు ఉంటే కనుక వారైతే అప్లై చేసుకోవచ్చండి. వారికైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే వస్తాయి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి నెల కూడా ఖాతాలో డబ్బులు జమ చేస్తుందండి, పదిహేను వందలు చొప్పున. ఈ యొక్క పదిహేను వందలు పొందాలంటే ఖచ్చితంగా ఈ ఎలిజిబిలిటీలు ఎవరికైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఎవరైతే క్లియర్ చేయించుకుంటారో, రూల్స్ అన్నీ కూడా ఎవరైతే అనుగుణంగా పాటిస్తారో వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుందండి. రీసెంట్గా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఇంకొక మార్గదర్శకాలు ఏంటంటే పర్టికులర్గా చూసుకుంటే కనుక ఎలక్ట్రిసిటీ కన్జ్యూమ్షన్ అనేది చాలా విరివిరిగా వస్తున్నటువంటి ఆ టాపిక్ అండి. ఇక్కడ పర్టికులర్ చూసుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయాల ద్వారా చూసుకుంటే కనుక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కంపల్సరీ. మీ ఏరియా, మీరు ఏ ఏరియాలో ఉన్నారో ఆ ఏరియా పరిధిలో కంపల్సరీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే అయ్యి ఉండాలి మీరు. దీని తర్వాత మీరు ఎలక్ట్రిసిటీ కన్జ్యూమ్షన్ అనేది ఎక్కువ వాడుతున్నట్లయితే కనుక మీకు యావరేజ్ చూసినప్పుడు అంటే యావరేజ్ అనేది ఆరు నెలలకు కానీ లేదా సంవత్సరాలకు కానీ అన్నీ కూడా లెక్కేస్తారండి. అన్ని నెలల్లో కరెంటు బిల్ అనేది లెక్కేసినప్పుడు మూడు వందల యూనిట్లు దాటేసి వచ్చింది అనుకోండి, మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. మీరు అలాగే యావరేజ్ చూసుకున్నప్పుడు కంపల్సరీ మీ కరెంటు బిల్ అనేది తక్కువ అయితే ఉండాలండి. అంటే యూనిట్స్ అనేవి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఉన్నా పర్లేదు, అంతేగాని మూడు వందలు దాటేసినట్లయితే కనుక మీకైతే వెల్ఫేర్ స్కీమ్స్ సంక్షేమ పథకాలు రావండి.
అవన్నీ మళ్ళీ ఎప్పుడైతే క్లియర్ అవుతాయో అప్పుడు మాత్రమే మీరైతే ఈ యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ పర్టికులర్గా మీరు పొందగలుగుతారు. అందులోని ఆడబిడ్డ నిధి పథకం కూడా రీసెంట్గా బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి మార్గదర్శకాలు ఏమైనా ఉన్నాయంటే అది ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అండి. ఎందుకంటే కరెంటు బిల్ అనేది ఎవరన్నా సరే ఎక్కువ వాడతారు, డబ్బున్న వారైతే కనుక, బిలో పవర్టీ లైన్లో ఉన్నవారైతే కనుక ఎక్కువ వాడరని చెప్పేసి ఇక్కడ ప్రతిపాదన అయితే ఉందండి. దాని నిమిత్తమే ఈ యొక్క రూల్ అనేది పెట్టడం అయితే జరుగుతుంది. ఇక అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది వారికి వారి పేరు మీద ఉండకూడదు. ఇక అదేవిధంగా వారి ఉపాధి నిమిత్తం ఏమైనా ఏమైనా ఉంటే కనుక వారి పేరు మీద, సో అలాంటివి అయితే అబ్జెక్షన్ ఏం పెట్టరండి. దాని మీద పలానా ఆటో ఉన్నా, ట్రాక్టర్ ఉన్నా, లేదా ఇంకా ఏదన్నా ఉన్నా, ఇలా టాటా ఏసీలు ఉన్నా అలాంటి వాటికైతే ఎటువంటి అబ్జెక్షన్ అయితే ఉండదండి. Only four wheeler vehicle car అనేది అది కూడా వైట్ బోర్డ్ రిజిస్ట్రేషను, మీ పేరు మీద రిజిస్ట్రేషను ఉన్నట్లయితే కనుక, అంటే ఒకవేళ కారు ఉండి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంటే కనుక కంపల్సరీ మీరైతే పథకాలను అయితే కోల్పోతారండి. ఇదైతే అందరూ కూడా గమనించాలి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని పథకాలు అయితే తీసుకొస్తుందండి ఒక ఆడబిడ్డ నిధి పథకంతో పాటు. ఆ పథకాలు ఏంటనేది కూడా ఇప్పుడు వన్ బై వన్ చెప్తాను చూడండి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. దీని తర్వాత సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ పథకంలో భాగంగా అందరికీ కూడా దీపం పథకంలో భాగంగా వీరికి లాస్ట్ గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందని అందరి ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇది కూడా గమనించాలి. ఇక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూస్తే కనుక ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి సంబంధించి రెండు లక్షల వరకు పావలా వడ్డీ పైన నాలుగు సంవత్సరాల గడువుతో వీరికైతే లోన్ అయితే కల్పిస్తుందండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి అందరూ కూడా ఒక లోన్ అయితే తీసుకోవచ్చు. పది మంది సభ్యులకు కూడా రెండు లక్షలు చొప్పున అయితే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా అయితే అందిస్తారండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు కలిగి ఉంటారో వారి యొక్క పిల్లలు చదువుతున్నట్లయితే కనుక విద్యా ఖర్చుల నిమిత్తం అయితే ఈ యొక్క లోన్ పెట్టుకుని డబ్బులు పొందొచ్చండి. ఇక అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా చూస్తే కనుక ఎవరైతే డ్వాక్రా మహిళలు ఆడపిల్లలు కలిగి ఉంటారో ఆ యొక్క ఆడపిల్లకి పెళ్ళి అయ్యే టైంలో పెళ్ళి అవుతున్నప్పుడు ఆ రోజున మీరు లక్ష రూపాయలు అయితే మీరైతే లోన్ అయితే పొందొచ్చండి. ఆ పెళ్లి శుభలేఖ కావచ్చు, ఆ పెళ్లికి సంబంధించి పత్రాలు ఉంటాయి కదండి, అంటే పెళ్లి ఫిక్స్ అయినటువంటి కానీ లేదంటే కనుక ముహూర్తాల పేపర్లు కానీ లేదా నమూనా పేపర్లు ఉంటాయి కదండి పెళ్లికి సంబంధించి, అవన్నీ కూడా సబ్మిట్ చేసి లక్ష రూపాయలు అయితే లోన్ అయితే పొందొచ్చండి. ఇక దీని తర్వాత దీపం పథకంలో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి చూసుకుంటే కనుక ఈ సంవత్సరం సంబంధించి ఇప్పటికే చాలా బండ్లకు సంబంధించి సబ్సిడీ డబ్బులు అయితే అందరికీ కూడా పడ్డాయి. ఇక్కడ చూసుకుంటే కనుక ఈ సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక మూడో సిలిండర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందండి. అంటే ఇక్కడ మీరు డబ్బులు ఎట్టు కొనుక్కున్న తర్వాత ఎంత అయితే మీరు పెట్టి కొనుక్కున్నారో మీ మూడో గ్యాస్ సిలిండర్ అనేది ఆ మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులన్నీ కూడా సబ్సిడీ రూపంలో మీ అకౌంట్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఆల్రెడీ చాలా మందికి అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. మీకు కూడా డబ్బులు కావ పడ్డాయా లేదని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక పడకపోతే కనుక మీ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి అక్కడికైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది అప్డేట్ అయితే చేసుకున్నట్లయితే కనుక డబ్బులు అయితే మీకు పడతాయండి. సో ఈ రకంగా సబ్సిడీ డబ్బులు కూడా పొందొచ్చండి. సో ఈ పథకాలు అయితే ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి.